బోర్ ఏమైనా ఉందమ్మా?
లేదు, బోరు లేదు బాబు.
బోర్ లేదా?
బురద నీళ్ళు తాగుతున్నాం. ఏంటి మాకు నీళ్ళు ఇబ్బంది, రోడ్డు లేదు, ఎటు లేదు.
హలో మిత్రులారా, ఇది 2023లో యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని తీసిన నా మొదటి వీడియో. కొన్ని కారణాల వల్ల ఈ ఛానల్ స్టార్ట్ చేయలేదు. కొండపైన ఒక గిరిజన గ్రామం, రోడ్డు లేదు, సైకిల్లో కూడా వెళ్ళలేని పరిస్థితి. ఏం సరుకులు కావాలన్నా ఇలా మోసుకొని తీసుకురావాల్సిందే. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఆ గ్రామానికి రోడ్డు వేశారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అప్పుడు తాగడానికి నీరు కూడా ఉండేది కాదు. ఇలా ఊట నీటినే తాగేవారు. అప్పుడు నేను తీసిన మొత్తం వీడియోని నేను మీకు చూపిస్తా. లాస్ట్లో ఇప్పుడు ఎలా ఉందో కూడా వీడియోలు తీసి యాడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న మాట. థంబ్నైల్లో నాడు నేడు అని చూసి అప్పటి వైసీపీకి ఇప్పుడు రూలింగ్లో ఉన్న టీడీపీని కంపేర్ చేస్తున్నా అనుకోవద్దు. నేను వీడియో తీసేటప్పుడు వైసీపీ రూలింగ్లో ఉంది. ఈ రోడ్డు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ గారే వేయించారు. సో కామెంట్స్లో కొట్టుకోవద్దు. నేను ఏ పార్టీని విమర్శించట్లేదు, మా గిరిజనుల కష్టాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్న ఈ కొండలపైన ఒక విలేజ్ ఉంది. అక్కడికే మేము వెళ్ళబోతున్నాం. ఇది దాగరవలస అనే విలేజ్. దీని తర్వాతే మనకి కొండపైన దారి స్టార్ట్ అవుతుంది. మనం వెళ్ళబోతున్న గ్రామం పేరు ఎగువ దాగరవలస. ఎప్పుడో వేసిన మట్టి రోడ్డు అనుకుంటా, రాళ్ళు అయితే బాగా తేలిపోయి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటో ఆరబెట్టున్నారు, అవేంటో చూద్దాం పదండి. వీటి పేరేంటో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే రంగుల తయారీకి యూజ్ చేస్తారని చెప్పారు. వీటి పేరేమైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇలా సిమెంట్ రోడ్ కనిపించింది. ఇది కొంతవరకే ఉంటుందంట. దాని తర్వాత మేము నడవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మాకు ఒక పెద్ద అప్పు ఎదురైంది.
ఫ్రెండ్స్, మేము ఇంతవరకు బళ్ళుతో వచ్చాము. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి, బైక్స్ మరి వెళ్ళవు. రోడ్డు చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ ఉండొచ్చు బహుశా.
ఫ్రెండ్స్, దారిలో మాకు నల్లజీడి చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి పళ్ళు కూడా ఉన్నాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఇటువైపు ఎక్కువగా చింతపండు, జీడి పిక్కల పంట ఎక్కువగా పండుతుంది. వాటన్నింటిని కూడా వీళ్ళు మోసుకునే క్రిందకి దించుతారు. మేమైతే చాలా దూరం నడిచామండి. ఆల్మోస్ట్ విలేజ్ దగ్గరికి వచ్చేసాం. అదిగోండి ఇల్లులు కూడా మాకు కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేరుకున్నాం ఎగువ దాగరవలస విలేజ్. పేరుకు తగ్గట్టే ఇది చాలా ఎగువలో ఉంది, అంటే కొండల పైన ఉంది ఈ గ్రామం. మొత్తం ఈ ఊరంతా ఎక్కువ శాతం పెంకుటిల్లే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఈ ఊర్లోకి వెళ్తున్నాం. చూడండి, ఇవన్నీ రాళ్ళు ఉన్నాయి ఇక్కడ, మొత్తం రాళ్ళే. ఇల్లులు చూసారా ఎలా ఉన్నాయో? మట్టి గోడలతో ఇల్లులు నిర్మించుకుంటారు. పైన మాత్రం పెంకులు వేసుకుంటారు అన్నమాట.
మట్టి గోడలు ఎలా చేస్తారంటే ఫస్ట్ ఇలా ఎదురు కర్రలతో అల్లుకొని వాటిపైన మట్టిని ఇలా పూసేస్తారనమాట. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. అన్ని ఇల్లులు కూడా ఇదే రకంగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇది ఒక వరుస అన్నమాట. అవతల ఇంకో వరుస ఉంది. ఆ వరుసలోకి వెళ్ళి ఆ ఇల్లులు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. ఆయన బాగున్నావా? బాగున్నావా? ఏది మీ ఇల్లు? ఏది?
ఇదే.
ఇదేనా? ఒకసారి మీ ఇల్లు చూపిస్తావా? ఏంటి? ఒకసారి మీ ఇల్లు చూపిస్తావా?
మళ్ళీ ఇల్లు అంతే తాళం వేసి వెళ్ళింది.
ఎటు వెళ్ళిపోయింది మీ ఆవిడ?
కిందకి వెళ్ళింది, తాళంకి వెళ్ళింది.
కిందకి వెళ్ళిపోయిందా? ఓకే. కింద ఏంటి ఇలా పెట్టారు?
కోళ్ళకి
ఆహా, చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు కోళ్ళు ఉండటానికి మనం ఎలా సిమెంట్తో ఇంట్లో కట్టుకుంటామో ఆ రకంగా మట్టితో ఇక్కడ ఇలా చేశారు.
కోళ్ళకి.
కింద ఏంటంటే కోళ్ళు ఇలా ఉంటాయి అన్నమాట నైట్ టైం. నైట్ ఒకవేళ గర్భవతులు ఉన్నారనుకో, రోడ్డు బాగాలేదు కదా, ఎలా తీసుకెళ్తారు?
ఉయ్యాలు కట్టుకొని తీసుకెళ్తాం సార్.
ఉయ్యలు కట్టేసి అక్కడ దించుతారు దగ్గర.
దాగరవలస దించేస్తారు.
దావలకి దించిస్తే 10 బండి వస్తుంది సార్.
ఉయ్యలతోనే బండి రాదు మాకు.
అంటే మేము ఇంకో ఇంటికి దూరపోతున్నాం. అలాగే అలాగే అంబలు ఉంటే తాగండి పర్లేదని అంటాను వీళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, వాళ్ళ పర్మిషన్తో నేను ఇప్పుడు ఇంట్లోకి దూరుతున్నాను. ఇంట్లోకి చూడండి, ఒక రాతి తిరగలనేది ఉంది ఇక్కడ. దీంతో చోళ్ళు ఇవన్నీ ఇచ్చేసుకుంటారు. అలాగే ఇలా భూమి లోపలికి దీన్ని దంచుతారనమాట. బియ్యము, గంటెలు ఇలాంటివి ఏమైనా ఉంటే దంచుకుంటారనమాట. ఇదిగోండి ఇంట్లో ఉంది చిన్న డప్పు ఉంది. ఎవరు కొడతారు ఈ డప్పు? ఇది పిల్లలకమ్మా. చిన్న డప్పు.
కోడి కన్ను తీసుకెళ్తాం, ఇదే కొడుతుంది మేలగోడలే.
ఆహా, ఈ మేనగోడలు కొడుతుందా?
ఆటలాడుతుంది.
ఆహా. ఇలా చూసుకుంటే ఇదేమో పక్క వాళ్ళ ఇల్లు అనమాట. అంటే వీళ్ళకి వీళ్ళకి అడ్డుగా ఇంకేం లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, టీవీ ఉన్న ఇంటికి వచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకే ఒక టీవీ ఉంది ఊరి అంతటికి. అందరూ వచ్చి ఇక్కడే చూస్తారట రాత్రిపూట. కరెంట్ ఉందమ్మా? చూస్తాం చూస్తాం.
చూడు
ఏం కూర అమ్మ ఇది?
గుమ్మడి కూర.
గుమ్మడి కూర.
గుమ్మడి కూర మా ఆయన వంతు
మధ్యలో వదిలేసావు, తింటున్నావు ఏంటి?
లేదు అక్కడ కోళ్ళు.
మరి నీరు మీకు ఇక్కడ బోర్ ఏమైనా ఉందమ్మా?
లేదు, బోరు లేదు బాబు.
బోర్ లేదా?
బురద నీళ్ళు తాగుతున్నాం ఏంటి, శుభ్రంగా గుమ్మి కడుగుతేనే బాగా అవుతాయి నీళ్ళు.
అవునా?
చిన్న బాయి తీసి తీసి రాయిల చుట్టూ ఎత్తున్నాము. ఏటి మాకు నీళ్ళు ఇబ్బంది, రోడ్డు లేదు, ఏటి లేదు.
చూసారు ఫ్రెండ్స్, మనం మామూలుగా సిమెంట్తో కట్టుకుంటాం కదా ఇంటికి, ఏమైనా అంటే బాత్రూంలో ఏమైనా సబ్బు ఇలా పెట్టుకోవడానికి. వీళ్ళేమో మట్టితో ఇలా చేసుకున్నారు. ఇక్కడ ఏదో పెట్టారు, ఇది బ్రెడ్ అనుకుంటా మామూలుగా. ఉట్టిదారు ఏదో పెట్టావమ్మా, అన్నమా?
అన్నమే పిల్లలది మనవారిది.
ఏ ఆహా, మన వాళ్ళదా? ఇవేం మూటలు ఉన్నాయి?
ధాన్యం అండి.
ధాన్యమా?
మొన్న నూర్సినాము పెద్ద.
మీరు ఒకవేళ ఎక్కువ ధాన్యం పండితే
అలాగే తింటాం మరి, అమ్మితే మరి అమ్మము, అమ్మితే మరి మరి సమయంకి మరి పత్తేము.
తినేస్తారా, అమ్ముకుంటారా?
బొత్తేమో.
ఆహా, ఎంత ధాన్యం పండినా అమ్మరు.
అమ్మము.
ఎమ్మెల్యేకి తీసుకెళ్ళి ఎమ్మెల్యే ఆడిస్తే తెస్తారు అలా.
ఎన్నైనా సరే ఆడించుకొని మీరు తినడానికి మాత్రమే వాడుకుంటారనమాట.
తినడం.
గంప. ఆహా,
అక్కడ మీరు ధాన్యం ఉన్నాయి.
నిరుడు ధాన్యం ఉన్నాయి. ఆహా, ఈ గంపలో కిందటి సంవత్సరం ధాన్యం ఉన్నాయట ఫ్రెండ్స్. ఎన్ని ధాన్యం పండినా వీళ్ళైతే అమ్మరంట. మొత్తం వాళ్ళు ఆడించుకొని వాళ్ళు తినడానికి మాత్రమే ఉపయోగించుకుంటారు.
నీళ్ళు ఆడించుకుని తింటాం మేము.
సరే, రోజుకి వస్తారు.
రోజుకి వస్తారు.
ఇంత కొండ మీద ఉన్నా సరే టీచర్ రోజు వస్తారంట. ఇది 10th inter ఇలా చదివిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, చదువుతున్నారు బయట.
చదువుతున్నారు బయట. పిల్లలు మాత్రం బాగా చదివించండి, ఏం కష్టం వచ్చినా మీరు.
అదే మాడిపిల్లి చదువుతున్నారు అంటారు, చదువుతున్నారు. మనం ఇది అయిపోయినాం కానీ వాళ్ళైనా కొద్దిగా బాగా పడతారనేసి మేము ఆపేక్షిస్తున్నాము. ఏదో కాదు.
ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. గడ్డ కాడ అక్కడ నుంచి బరువు మోసుకొని 2 స్తపాలు 3 స్తపాలు తీసుకొస్తున్నారు ఊర్లోన. మరి బోర్ అన్నారు, ఆ బోరు ఇవ్వట్లేదు.
ఇవేనా మీరు అక్కడ
అప్పుడే ముందుకు వస్తారు, సంబంధం లేకపోతే మరి ఎవరు ముందుకు రారు.
ఇవేనండి. చూడండి వాటర్ ఎలాగ ఉంటుంది. ఇంకా వర్షాకాలం అంటే ఇంకా దారుణంగా ఉంటాయి వాటర్.
మరి ఏం చేస్తాం మరి, ఇప్పుడు ద్వారం మాకు ఎండాకాలం మరి
ఎర్రగా ఉన్నాయి కొంచెం? అంటే ఇవి కొండ నుంచి వచ్చిన ఊట ద్వారా పట్టిన నీరా?
ఊట దూరం బట్టి నీళ్ళు ఇల్లు ఇక్కడ ఉంటాయండి.
కదిది
ఊట చూపెడుతుంది పదండి.
ఇవే తాగుతారు మీరు.
అవే తాగుతారు.
మరి ఇప్పుడు వేసవికాలం వస్తుంది కదా, అప్పుడు నీరు ఉంటాయి అవి?
మరి అలాగేనండి ఉంటాయి.
ఉంటాయి మరి, ఉంటాయి ఉంటాయి తప్పదు.
గొడ్డులు మేకలు అంటే గొడ్డులు కల గడ్డ కాడ కింద పంపిస్తే ఉంటాయి. పెయ్యాలి ఇంకా పెయ్యాలకి ఇంకా అక్కడ పెడితే మరి మనుషులకి నీళ్ళు ఉండవండి.
అక్కడే గొడ్లు తింటాయి, అక్కడే మేకలు తింటాయి, అక్కడే మేము తాగుతున్నాం. మరి ఏం చేస్తాం మేము, మాకు వాటర్ లేనిది మరి ఇబ్బంది.
అందుకే చుట్టూ రౌండ్ లాగి ఎలుగు కట్టేస్తాం అన్నమాట. మేకలు గొడ్లు తాక్కుంటా నీళ్ళు ఎలుగు కడితేనే కొద్దిగా ఉంటాయి నీళ్ళు.
చుట్టూ రౌండ్
మరి గొడ్డులకి మాకంటే మరి చాలు అండి జల్లు.
లేకపోతే ఏకం పంగలు చేస్తాయి, పశువులు గట్రా వస్తాయి కదా.
అయితే మీరు నీరు ఎక్కడ పట్టుకుంటున్నారు? అక్కడికి వెళ్దాం అయితే, చూపిస్తారు ఒకసారి.
వెళ్దాం రోజు
వెళ్దాం పద. ఎంత దూరం ఉంటుంది?
దగ్గరేనండి, దీని దగ్గరే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీళ్ళు నీరు ఎక్కడైతే పట్టుకుంటారో ఆ చోటుకి వెళ్తున్నాం. దగ్గర అని చెప్పాడు కానీ ఎలా అయినా కష్టమే కదా, ఆడవాళ్ళు బిందెలతో ఆ నీరుని ఇంత దూరం మోసుకొని రావాలంటే కష్టమైన పనే. రోజు తిరిగి తిరిగి వీళ్ళకి దగ్గరలో అనిపించి ఉండొచ్చు, మాకు మాత్రం అది దూరంగానే అనిపిస్తుంది. అది ఆహారం అంటే వీళ్ళే ఎలా అయినా పండించుకుంటారు, కానీ అన్నిటికన్నా వీళ్ళకి ముఖ్యంగా నీటికి చాలా సమస్య వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే వీళ్ళు ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక అమ్మ ఈ బిందెతో ఇలా నీళ్ళు పట్టి గట్టుకు తెచ్చింది. చూడండి, ఈ నీళ్ళు ఎలా ఉన్నాయి చూడండి, ఎర్రగా ఉన్నాయి,
ఈ నీళ్ళు అవన్నీ ఎర్రగానే ఉన్నాయి,
ఎర్రగా ఉన్నాయి. ఈ నీళ్ళే తాగుతారమ్మా మీరు?
ఈ నీళ్ళు
నీళ్ళు తాగుతున్నాం,
వేసవికి ఇది ఇంకా నీళ్ళు ఆరిపోతాయి.
ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ నీటిలోనే కప్ప కూడా ఉంది. ఇలాంటి నీళ్ళే వీళ్ళు తాగుతారట. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ 2023లో కూడా ఇలాంటి గ్రామాలు ఉన్నాయంటే బాధపడాల్సిన విషయం. ఇలా ఊట అనేది ఇలా పారుతుంది. ఈ నీటిని వీళ్ళు చుట్టూ ఇలా రాళ్ళు పెట్టేసి ఇక్కడ కొంచెం గుమ్మిలా తీసి ఈ నీరుని ఇక్కడ నిల్వ చేసుకొని ఈ నీళ్ళని బిందెల ద్వారా ఇలా పట్టుకొని ఇలా తీసుకెళ్తున్నారు.
వర్షం స్టార్టింగ్ అప్పుడు అంటే ఇంకా దారుణం, గడ్డ ఎటు నుంచి వస్తుంది అటు నుంచి వస్తుందండి.
వర్షాకాలంలో.
వర్షాకాలం బురదే, మరి వాటర్ మరి తాగడం అవ్వదు, మరి బురద నీళ్ళు తాగుతామండి వర్షాకాలం నుంచి. గడ్డ ఎక్కువ దిగుతుంది కదంట.
అవి వేడి చేసి మరగబెట్టి తాగండి, చల్లని నీళ్ళు తాగండి, సరేనా? మరగబెట్టి
తాగుతున్నాము రోజు వేడి నీళ్ళు మేము.
అదే వేడి నీళ్ళు తాగితే మనకి జ్వరాలు గట్రా రాకుండా ఉంటాయి, సరేనా?
కొందరికి కొందరికి సిరకలు సిరకలు పడతారు.
ఆ రకం చేయండి.
సార్ చూసుకోండి సార్, ఏంటి సార్? అలాగే మా సార్.
సార్ అనుకో, అన్నయ్యను.
అన్నయ్య
ఏ ఊరు?
ఇక్కడే మన.
ఒక బలం ఉన్నదన్న 50 కేజీలు.
పద, జాగ్రత్తగా వెళ్ళు.